ప్రభు అయిన యేసుక్రీస్తు ఒకరోజు కొందరు నీతిమంతులనియు కొందరు నీచులనియు చెప్పుకునే వారిని ఉద్దేశించి ఒక ఉపమానాన్ని చెప్పడం జరిగింది. ఆ ఉపమానంలో ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రార్థన గురించి చెప్పారు. అందులో ఒకరు సుంకరి, మరి ఒకరు పరిసయ్యులు. వారు ఈ రీతిగా ప్రార్థన చేయుచున్నారు.
ఓ దేవా, నేను ఇతరుల వలె లోభిని, అన్యాయం చేయువాడను, వ్యభిచారిని కాను, ఈ సుంకరి వంటి వాడను కాను. అందులకు నీకు కృతజ్ఞతలు. నేను వారమునకు రెండు మారులు ఉపవాసముందును. నా ఆదాయము అంతటిలో పదియవ వంతు నీకు చెల్లించుచున్నాను.
అని పరిసయ్యుడు నిలుచుండి ప్రార్థించెను. మరి సుంకరి ఈ రీతిగా చేస్తున్నారు.
ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరించుము.
అని దూరంగా నిలుచొని కన్నులెత్తుటకు కూడా సాహసింపక రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థించెను. ఈ ఉపమానమును చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వీరిద్దరిలో ఎవరి ప్రార్థన అంగీకరించబడుతుంది అనగా సుంకరి యొక్క ప్రార్థన అంగీకరించబడుతుంది అని చెప్పారు. అనగా తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును.